ఉత్తరాదిలో వానలు కుమ్మేస్తున్నాయి. భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి. భారీ వర్షాల కారణంగా ముంబైలో ట్రాఫిక్ జామ్ అయింది. రోడ్లపైకి భారీగా వరద నీరు వచ్చి చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటు బీహార్లో భారీ వర్షాలకు ఇళ్లు నీట మునిగాయి. జమ్మూ కాశ్మీర్లో కొండ చర్యలు విరిగిపడడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాఖండ్కు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. వరదలకు రాజస్థాన్లో ఆరుగురు మృతి చెందారు, ఇద్దరు గల్లంతయ్యారు. వర్షాల కారణంగా రాజస్థాన్లో స్కూల్స్కు రెండు రోజులు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రాజస్థాన్ అతలాకుతలమవుతోంది. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా ఆరుగురు మృతి చెందగా మరో ఇద్దరు గల్లంతయ్యారు. మృతుల్లో నలుగురు చిన్నారులు ఉన్నట్టు తెలుస్తోంది. భారీ వర్షాల నేపథ్యంలో రెండు రోజులు స్కూల్స్కు సెలవులు ప్రకటించారు. లోతట్టు ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. రాజస్థాన్ రాష్ట్రంలోని సవాయ్ మాధోపూర్ నగరంలో కూడా గత కొన్ని రోజులుగా కుండపోత వర్షాలు పడుతున్నాయి. దాంతో ఆ నగరంలోని మెజార్టీ ప్రాంతాలు నీట మునిగాయి. పలు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లు, వీధుల్లో నీటి మునిగిపోయాయి. దాంతో అధికారులు అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాల్లో వారికి ఆశ్రయం కల్పించారు. అక్కడి పరిస్థితులను చక్కదిద్దేందుకు అధికారులు, విపత్తు నిర్వహణ బలగాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. నగరంలోని చాలా ప్రాంతాల్లో రహదారులు కూడా నీట మునగడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. వర్షం ఇంకా పూర్తిగా తగ్గకపోవడంతో సహాయక చర్యలకు అంతరాయం ఏర్పడుతోంది.